ఎందుకు అన్ని అవతారాలు ఎత్తాడు అని అనుకోవచ్చు మీరు. ఒక్కొక్క భక్తుడికి స్వామి తాను కనపడినటువంటి రూపము, ఆ భక్తుని ఉద్ధరించినటువంటి ఒక చరిత్ర ఆ రాష్ట్రంలో ఏర్పడింది. అంత పెద్ద అవతారమే దత్తుడి అవతారం. ఈ దత్తాత్రేయుడికి మరి వెంకటరమణ స్వామికి ఏమిటి సంబంధము అని మీరు అనుకోవచ్చు. మీరు ఒకటే గమనించాలి, దత్తాత్రేయుడు పూర్ణ విష్ణు రూపం, మధ్యలో పూర్ణ విష్ణు రూపం. విష్ణు రూపం వచ్చిన తర్వాతనే దత్తాత్రేయుడ స్వామి ప్రకటనమయ్యాడు, దత్తాత్రేయుడిగా ప్రకటమయ్యాడు. ఆ పూర్ణమైనటువంటి విష్ణు రూపము వెంకటరమణ స్వామినే కదా. అందుకని వీళ్ళిద్దరూ కూడా యుగయుగాంతరంగా మిగిలిపోయారు. రామావతారం వచ్చిందనుకోండి, రామావతారం ఒక పని కోసమే వచ్చారు. 12,000 సంవత్సరాలు ఉన్నారు రాముడు. మానవ అవతారాన్ని ఏ విధంగా మానవుడి యొక్క జీవితం అని తెలుసుకోవటానికి మానవుడిగా అవతరించి తాను కొన్ని మానవాకారంగానే అనుభవించాడు, దుఃఖించాడు, ఏడ్చాడు, సుఖించాడు, ప్రజల్ని సుఖం పెట్టాడు, రాక్షస సంహారం చేశాడు. అయిన తర్వాత కొన్నాళ్ళు ఏమైంది, స్వామి రూపాన్ని ఉపసంహరించుకొని తన వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఇక అట్లనే అన్ని అవతారాలు అంతేనే. మత్స్య అవతారం అంతే, కూర్మ అవతారం అంతే, వరాహ అవతారం అంతే, నారసింహ అవతారం అంతే, అట్లనే వామన అవతారము అంతే, పరశురామ అవతారము అటువంటిదే, అట్లనే రామావతారము అటువంటిదే, బలరామ అవతారము అటువంటిదే, కృష్ణుడి యొక్క అవతారం అటువంటిదే. ఇక ముందు రాబోయేటువంటి కొనాపాదంలో కలి అవతారం అని అంటే దుష్టులంతా సంహారం చేయటమే కలి యొక్క తత్వం.
మ్లేచ్ఛ మూర్ఛయతే అంటే అపనమ్మకంగా ఉండేటువంటి వాళ్ళు, దేవుడి మీద నమ్మనటువంటి వాళ్ళు, వాళ్ళనంతా మ్లేచ్ఛ అని అంటాం. మ్లేచ్ఛ మూర్ఛయతే, వాళ్ళందరినీ కూడా మూర్ఛపోయేటట్టుగా చేస్తాడు. అంటే అందుకని మనమంతా కూడా భక్తులుగా ఉన్నాం. మనం భక్తిని నేర్చుకోవాలి, మనం భక్తిని అభ్యాసం చేయాలి. భక్తినే జ్ఞానానికి దారి, భక్తినే వైరాగ్యానికి దారి, భక్తినే ఆరోగ్యానికి దారి, భక్తినే సంసారాన్ని ఈదటానికి కూడా దారి, భక్తినే ఒక పడవలాగా ఉండేటువంటిది. సంసారము సముద్రంలాగా, సంసారం మహావృక్షం. ఎన్ని దానికి కొమ్మలు ఉన్నాయి చూడండి, ఎన్ని ఉపకమ్మలు కొమ్మలు ఉన్నాయి, ఎన్ని ఆకులు ఉన్నాయి, ఎన్నెన్నో పుష్పాలు, ఎన్నెన్నో కాయలు, ఎన్నెన్నో పండ్లు, చెప్పలేనంత ఉంది సంసార వృక్షం. అది ఎక్కడో ఒక సంబంధం మనకు కనపడుతుంది, ఎక్కడో మనం పెద్ద వృక్షం అది అట్లా పోతుంది. అది ఎక్కడో మనం తగులుకో ఉంటాం మన సంబంధంలో. అటువంటి వృక్షం సంసారము ఘనసర్పము. ఇది సంసారం సుఖం కాదు, సర్పంలాగా ఏమవుతుందో ఎప్పుడేమవుతుందో తెలియదు. అందుకని ఈ మహాసముద్రము అని, సముద్రం అంటే సంసారం అనేటువంటి పెద్ద సముద్రం. దీన్ని చాలా కష్టం ఈత కొట్టడం, అటువైపు వెళ్ళటం కష్టం. సంసార సాగరం నుంచి దూరం కావాలంటే మనకు ఒక నావ కావాలి. నావ చెల్పడే దత్త నావ చెల్పడే అనే ఒక భజనలో మనం పాడతాం. అటువంటి దత్తుడి యొక్క నావలో మనం కూర్చొని నావ చల్పడే, శాంతి మిల్గయ్యా ముజుకో శాంతి మిల్గయ్యా, అటువంటి మనకు శాంతి వస్తుంది దత్త నావలో కూర్చుంటే. పాపమంతా మిట్ అయిపోతుంది, అంటే తీపి అయిపోతుంది. పాపం మొత్తం తీపి అయిపోతుంది. అటువంటి నావ అనేది భక్తి. నావు చెల్లిపడే దత్త నావు చెల్లిపడే అని మన భజనలో పాడతాం. మనలో మనం ఏం అభ్యాసం చేసుకోవాలంటే కరుణ, క్షమాగుణం, క్షమించే గుణం. ఎవరైనా ఏమని అంటే చాలా కోపం వస్తుంది మనకు, రాకూడదు మనకు. నాకు ఎంతవరకు ఉండా చెప్పాలి మీరంటే, నువ్వు అన్నావా ఏమిటో ఏదో వినపడలేదండి, చెవుడు నాకు అనాల.
వాళ్ళు ఎవరో ఏమో చెప్తారనుకోండి, ఏమని చెప్తే వాళ్ళు అట్లా చెప్పిండి మీదేదో అర్థం చేసుకున్నారంతే, మొన్ననే మాట్లాడాను నేను, నాతో చాలా బాగా మాట్లాడుతుంది అని చెప్పాలి. వాళ్ళే సిగ్గుపడతారు చాడీ చెప్పేవాళ్ళు. ఇదేంటి ఇట్లా మాట్లాడుతుంది ఆవిడ, అంత మాట్లాడుతుంది, మీరు మిమ్మల్ని గురించి ఇంత సులభంగా మాట్లాడతారని మళ్ళీ చాడీ చెప్పి సిగ్గుపడిపోతుంది. ఇంకా మళ్ళీ మన తంటాకు రాదు. మనం అవునా అండి, తర్వాత ఏం చెప్పింది, నేను ఎంత సాయం చేశాను తెలుసు ఆవిడకి అని అంటే ఇంకా రెచ్చిపోతుంది, చెప్తూనే ఉంటుంది. ఇక లేని పోంది అది ఇది, ఎందుకంటే దానికి కాలహరణం కావాలి కదా. ఎందుకు అంటే ఇది మనము సీరియల్ చూస్తుంది కదా, అందుకని ఒకరి ఇంటికి అగ్గి పెట్టడం, అగ్గిపుల్ల ఇంతే అంటుకుంటే గోవింద, ఇంత చిన్న అగ్గిపుల్ల పెద్ద భవనాన్ని కూడా కాల్చి పారేస్తుంది. ఇంత చిన్నది చెప్పేస్తే ఒకరి మీద, వాళ్ళ మీద మనస్సు మనకు ఒక మాదిరిగా అవుతుంది. అవునండి ఇంత వాళ్ళని చూస్తే అదే అదే కనపడుతుంది మనకు. అందుకని వినకూడదు. మనకి ఇష్టమైనటువంటి వాళ్ళ విచారం మాట్లాడినప్పుడు చెప్ప నీకు బుద్ధి లేదు నీకు అని మనమే ఎదరు చెప్పాల. మిమ్మల్ని గురించి ఆ రోజు అట్లా అనిందండి, మీరు ఎవరో సింగపూర్కి ఎవరినో తీసుకుపోయారట అని అంటే చాలు, ఇక రారు మన తంటాకు రారు. ఒక చెడ్డ మాట అంటే చాలు రారు. ఇక మన తంటాకు వస్తే నన్ను అడగండి, నాకు ఫోన్ చేయండి కావాలంటే. అందుకని చాడీ మాటలు వినకూడదు, చాడీ మాటలు చెప్పకూడదు, మనస్సు పాడు చేసుకోకూడదు. అందుకని సుఖంగా ఒకవేళ చెప్పినా కూడా పర్వాలేదులేండి, మాకంతా నిన్నంతా మా ఇంటికి వచ్చి వెళ్ళారు అట్లా అనాలా. ఆ విధంగా చెప్తే మళ్ళీ మన మీద ఎవరు చెప్పనే చెప్పరు. లేదండి నాకు సాక్షిగా ఉందండి, నేను ఫోన్లో రికార్డు చేసుకుని నాకు అక్కర్లేదండి అని చెప్పాలి మీరు. దానికి కొంచెం కూడా మనం ఎరువు వేయకూడదు, నీళ్లు పోయకూడదు. అప్పుడు మన సంసారం బాగుంటుంది. కొంచెం విన్నారా అయిపోయింది, మీరు ఇంకా నాశనమే, చెప్పిన వాళ్ళు నాశనమే, మీరు నాశనమే. అందుకని అది ఎవరు తప్పు చేశారో ఎవరు తప్పు చేయరో పరమాత్ముడు చూసుకుంటాడు, మనకెందుకు అనే ఒక భక్తితో మనం దాన్ని క్షమాగుణం, ధృతిక్షమ దమోస్తేయం శౌచమింద్రియ నిగ్రహం, ఇవి నేర్చుకోవాలి. ధీర్విద్య సత్యమక్రోధం, దీన్ని మనం నేర్చుకోవాలి. మనం.